హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మరి మీరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలా, అందులో మేము కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదండోయ్. సమ్మర్ వచ్చినందుకు సాయి నాకు సైకిల్ కావాలా, ఇంట్లో ఉన్న రెండు సైకిళ్ళు ఇరగొట్టిండండి. ఇరగొట్టిండమ్మ నాకు సైకిల్ కావాలా సైకిల్ కావాలని రోజు ఏడుస్తుండు. సరే రోజు ఏడుస్తుండు కదా అని మేము మేము సైకిళ్ళ షాపులు ఎన్ని షాపులు తిరిగినామండి. సైకిళ్ళ షాపు అన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయి, చిన్న చిన్న చిన్నవి ఉన్నాయి, కొంచెం ఇంకా మరి కొంచెం చిన్నగా ఉన్నాయి, కొంచెం చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి. సరే ఇక అన్నీ తిరిగిన తర్వాత ఈ షాప్కి అయితే వచ్చాము. ఈ షాప్కి వచ్చాము. ఇక అన్నీ ఎక్కి చూడు నాన్న, నీకు ఏది నచ్చితే అది తీసుకో, గీ నుంచి గాడి దాకా నడిపియి, నీకు ఏది నచ్చితే అది తీసుకో నాన్న అని అంటే సరే అమ్మా అని అన్నాడు. సరే అమ్మ అని ఏది కంఫర్ట్ ఉంటే అది చెప్పు నాన్న నాకు అని చెప్పిన. సరే అమ్మ అని అన్నాడు. చూడండి సాయి ఇగో వాళ్ళ నాన్నగారిని కూడా చూస్తుండు ఏ సైకిల్ బాగుందని. ఇక ఆయనకి నచ్చిన సైకిల్ ఏదైనా సరే చూస్తున్నామండి. చూశాను ఏది తీసుకుంటా అంటే సరే అది తీసుకుందామని చిన్న సైకిళ్ళు చూసినాము, కొంచెం పెద్ద సైకిల్ కూడా. ఈ టైర్లు చూడు, ఈ టైర్లు చూడండి ఎంత మందం ఉన్నాయి, ఈ సైకిల్ తీసుకుంటావా నాన్న అని అడిగిన. ఈ సైకిల్ తీసుకుంటావా నాన్న అని అడిగితే అమ్మ ఇది వద్దులే అమ్మ అని అంట. ఇది కొంచెము సైకిల్ దొడ్డుగా ఉన్నాయి కానీ పిల్లలకు నడిపిస్తుంటే కొంచెం ఇది అనిపిస్తాయి కదండి, అందుకోసమే అమ్మ ఇది వద్దు, ఫస్ట్ స్టార్టింగ్ కదా కొంచెం చిన్న సైకిల్ ట్రై చేద్దామని అన్నాడు. స్టార్టింగ్ కదమ్మా కొంచెం చిన్న సైకిల్ ట్రై చేద్దామని అంటే ఏ సైకిల్ తీసుకుంటావో చూడు నాన్న, చూడు నాన్న మరి ఈ గడల్లో ఇన్ని గానం సైకిళ్ళు ఉన్నాయి కదా, ఇది కానీ కూడా ఇంకొకటి ఇది చూస్తుండు. ఈ సైకిల్ ట్రై చేసిండండి. ఈ సైకిల్ ట్రై చేసిన తర్వాత ఇది ట్రై చేసిండు, అది ట్రై, ఇది కాదు అది కాదు, అన్నీ ఒక్కొక్క సైకిల్ ఒక్కొక్క వెరైటీగా ఉంది, అవన్నీ ట్రై చేసిండు. కానీ ఈ షోరూంలో అయితే, ఈ సైకిల్ షోరూంలో అయితే బాగానే అన్ని టాయ్స్ మొత్తం ఉన్నాయండి. పిల్లలు ఆడుకునే టాయ్స్ మొత్తం ఉన్నాయి. ఇగో లాస్ట్కి ఇదైతే ట్రై చేస్తుండు. అటు తిరుగు అటు అటు తిప్పుతుండు, ఇటు తిప్పుతుండు. ఈ సైకిల్ కూడా బాగానే ఉంది కదమ్మా అని అంట. సరే ఏ సైకిల్ తీసుకుంటావు నువ్వు చెప్పు నాన్న, నీకు ఇష్టమైన సైకిలే తీసుకుందామని అన్నాము. ఇక పెద్ద సైకిళ్ళు ఉన్నాయి, చిన్న సైకిళ్ళు ఉన్నాయి. ఇక ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ అన్ని సైకిళ్ళే అండి. ఇక్కడ పిల్లలు ఆడుకునే టాయ్స్, బ్యాట్స్, బాల్స్ ఇవన్నీ టాయ్స్ కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ కింద సైకిల్, ఇక్కడ చిన్న సైకిల్ ఒక సైడ్ ఉన్నాయి, కొంచెం మీడియం సైజ్ ఉన్నట్టు ఒక సైజు ఉన్నాయి, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి ఒక పక్క ఉన్నాయి. చిన్న పిల్లలే కానీ కూడా తోపుడు బండ్లు, పిల్లలను కూర్చుని పెట్టి తీసుకుపోయేటివి అవన్నీ ఉన్నాయి. ఏవైనా ఇక్కడైతే కొంచెం రీజనబుల్గానే అనిపించినాయి అండి. రేట్స్ కానీ కూడా రీజనబుల్ రీజనబుల్గానే అనిపించినాయి.
చూడండి ఇక్కడ సైకిల్స్. ఇవైతే పెద్దవాళ్ళకండి, పెద్దవాళ్ళు కానీ కూడా నడిపియొచ్చండి ఈ సైకిల్స్. చూడండి ఎంత బాగున్నాయి కదండి. అక్కడ సైకిల్ రిపేర్ కానీ కూడా చేస్తుండ్రు. ఏమన్నా రిపేరింగ్ కానీ ఉంటే కానీ కూడా వాళ్ళే చేసిస్తారంట, రిపేరింగ్ చేస్తుండ్రు. చూడండి పిల్లలకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి ఆడుకునేటి. ఫుట్బాల్ ఉన్నాయి, వాలీబాల్స్ ఉన్నాయి. చూస్తుండు ఏ సైకిల్ దొరుకుతుంది అనేది చూస్తుండు. చూడండి ఈ సై ఈ సైకిల్ కూడా ట్రై చేస్తుండు. మరి ఏది తీసుకుంటావు నాన్న అని అడుగుతుంది. కొంచెం ముంగడికి వచ్చి నడిపి నాన్న అని అంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద సైకిల్ ఉంది. అమ్మ ఈ పెద్ద సైకిల్ బాగుంది కదా అని అంట. అంటే బాగుంది నాన్న పెద్ద సైకిల్ అని చెప్పిన. చూడండి ఇక ఈ లాస్ట్కి అయితే ఈ సైకిల్ అయితే ఓకే అయిందండి. ఈ సైకిల్ ఇంటికి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మార్నింగ్ అయితే పూజ చేశానండి. సైకిల్కి పూజ చేశాను మార్నింగ్ అయితే. సాయి సైకిల్కి పూజ చేశాను. అమ్మ పూలదండ వేయవా అమ్మ అని అంట. వద్దులే నాన్న పూలదండ వేయకపోయినా ఏం కాదని సాయికి బొట్టు పెట్టి సైకిల్ సైకిల్కి పూజ చేస్తుంటేనే సాయి కూర్చుండు. అమ్మ గుడికి తీసుకుపోయి పూజ చేయించుకొని వద్దామమ్మ అని అన్నాడు. సరే నాన్న గుడికి తీసుకెళ్తాను నాన్న, గుడికి వెళ్ళి తీసుకెళ్ళి పూజ చేయించుకొని తీసుకొని వస్తాను. ఇక సరే ఒక కొబ్బరికాయ తీసుకొని మేము ఇంటి దగ్గర ఒక కొబ్బరికాయ తీసుకొని సాయి సైకిల్ గుడికి తీసుకెళ్ళి గుడి దగ్గర పూజ చేయించుకొని ఇంట్లో పూజ చేశానండి. సైకిల్కు అక్కడ అక్కడ అన్ని దగ్గర బొట్లు పెట్టాను, ఓం పెట్టాను, స్వస్తిక్ పెట్టాను. పెట్టి పూజ చేస్తున్నాను చూడండి. సైకిల్ సాయి సైకిల్ పూజ చేస్తున్నాను. పూజ చేస్తుండగానే కూడా కిందికి దిగుతలే, మీదనే కూర్చున్నాడు. కొత్త సైకిల్ కదండి, అందుకోసం అసలు కిందికి దిగుతలేడు, మీదనే కూర్చున్నాడు. ఇక అట్లనే ఇక మేము కొబ్బరికాయ తీసుకొ కొబ్బరికాయ ఇక కిందికి కిందికి వెళ్ళి కొబ్బరికాయ తీసుకొని అట్లే గుడి దగ్గరికి సైకిల్ తీసుకొని పోయి పూజ చేయించుకొని అయితే వచ్చామండి సైకిల్కు. కానీ గుడి దగ్గర పూజ చేయలేదండి. గుడి దగ్గర అస్సలు పూజ, గుడి దగ్గరికి వెళ్ళాను కానీ వీడియో తీయలేదండి. గుడి దగ్గర అయితే పంతుల దగ్గర పూజ చేయించాను కానీ వీడియో మాత్రం తీయలేదండి. నడిపి నాన్న. ఓకే అండి, మా వీడియోస్ నచ్చి.